Hello hi friends, welcome back to Sai Surya cooking channel. ఈరోజు mushrooms curry చేస్తున్నానండి. దానికోసం అయితే మష్రూమ్స్ అంటే మార్కెట్లో కొని తెచ్చుకునేవండి. మన ఊళ్ళల్లో అయితే గ్రామాల్లో అయితే చక్కగా వర్షాకాలంలో పొలాల్లో బాగా వస్తుంది కదండి, అది ఫ్రెష్ అనమాట. సో ఇది మార్కెట్లో తెచ్చుకునేది, అంటే కృత్రిమంగా పండిస్తారు కదండి. సో దానికోసం అయితే ఒక 4 ఉల్లిపాయలు కట్ చేసుకున్నా, అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలు. మష్రూమ్స్ అయితే కొంచెం గోరువెచ్చని నీళ్ళతో క్లీన్ చేసుకుందామండి. కొంచెం ఇక్కడ అంటే ప్యాక్ చేస్తారు కదా. ఓకేనండి, స్టవ్ వెలిగించుకొని ఇదే గిన్నెలో కొద్దిగా వాటర్ పెట్టుకున్నాను. ఓకేనండి, కొద్దిగా అంటే కొద్దిగా గోరువెచ్చగా అంటే నార్మల్ వాటర్తోనే కడుక్కోవచ్చండి. కొంచెం పైన మట్టి ఏమైనా అలా ఫంగస్ ఏమైనా ఉన్నాయనుకోండి, అలాంటివన్నీ పోతాయి కదా. ఓకేనండి, ఇవి గిన్నెలో వేసుకొని కొద్దిగా క్లీన్ చేసుకున్నాం. నీట్గా కొంచెం బాగా ఇలా అంటే స్మూత్గా. ఊర్లో అయితే చాలా ఇలా మొగ్గల్లా కూడా ఉంటాయి కదండి, నాకు అవంటే చాలా ఇష్టం. మా నాన్న అయితే తీసుకొచ్చేవారండి బాగాన, అంటే వర్షాకాలంలో అవి మా తాతయ్య వాళ్ళకి, మా పిన్ని, అమ్మమ్మ వాళ్ళకి, అక్క వాళ్ళకి అందరికీ కూడా, అన్నయ్య వాళ్ళకి కూడా పంపించేదండి మా అమ్మ. నాకు ఆ కర్రీ అంటే చాలా ఇష్టం. కానీ మనం ఊరు వెళ్ళేటప్పటికి ఒక్కొక్కసారి నేను వెళ్ళేటప్పుడు ఉంటాయండి, ఒక్కొక్కసారి ఉండవు. ఉన్నప్పుడైతే అమ్మ వండుతుందండి, లేనప్పుడైతే మరి ఇంకా తినలేం కదా. కానీ అవి అయితే చాలా బాగుంటాయండి. దానికి ఉన్న టేస్ట్ రుచి దీనికైతే రాదు కదండి. ఏదో తిన్నామంటే తిన్నాం అంతే. ఓకేనండి, బాగా ఇప్పుడు మనం క్లీన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని బాగా అంటే ఇలా ఇలా కట్ చేసుకుందామండి, బాగుంటుంది. సో ఇలాగే మొత్తం అన్నీ కూడా పీసెస్ అన్నీ కట్ చేస్తాం. అసలు యాక్చువల్గా అదైతే ఎంత బాగుంటుంది కదండి, ఊళ్ళల్లో విలేజ్లో పొలాల్లో పండి పుట్టగొడుగులు అంటే చాలా బాగుంటుందండి. ఇంక పుట్టగొడుగులు అయితే హెల్త్ పరంగా కూడా అంటే రక్తపోటుని, అదేనండి బీపీ, గుండె జబ్బులు అవి కూడా రాకుండా ఉంచుతుంది. నెక్స్ట్ జ్ఞాపక శక్తి కూడా బాగా పెంచుతుంది అనేసి అంటారండి. ఇవి తినడం వల్ల మెమరీ పవర్ కూడా బాగా ఉంటుంది, వస్తుంది అనేసి అని. నాకైతే మరి మీలో ఎంతమందికి ఇష్టమో నాకైతే తెలియదు, కానీ నాకైతే కూడా చాలా ఇష్టం అండి, బాగుంటుంది. ఒకసారి ఇలాగే చాన్నాళ్ళ నుంచి తినలేదని అడిగితే అమ్మ నైట్ వండేసి, నైట్ పడుకునే ముందు వండేసి మార్నింగ్ ట్రైన్కి వచ్చినప్పుడు తెచ్చానండి. కర్రీ ఉంటుంది ఏంటండి, నైట్ హైదరాబాద్ వచ్చేసరికి నైట్ అయిపోద్ది కదా, కొంచెం ఎలా అయినా స్మెల్ వచ్చింది, ఇంకా తినలేదు, పడేసాం. కానీ అంటే తినాలని ఆసక్తి ఉంటుంది కదండి. ఓకేనండి, ఇలాగే అన్నీ కట్ చేసుకున్నాక మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ ఓకేనండి, స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకున్నాను నేను, అంటే ముందే వేసానులేండి, ఉంటానండి అప్పుడప్పుడు. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, ఇప్పుడు కొద్దిగా మసాలాలు అంటే ఇవి కొంచెం నలిగి నలగనట్టుగా సగం సగం క్రష్ చేసి అందులో వేసుకుందాం అండి.
అంటే నేను ఎప్పుడు పొడి వేస్తాను కదండి, పొడి తక్కువే ఉంది, గరం మసాలా పొడి మళ్ళీ చేయలేదు. కొన్ని కొన్ని అప్పుడప్పుడు ఇలా కూడా వేస్తూ ఉంటాను. ఓకేనండి. అంటే ఈ mushrooms curry అయితే పుట్టగొడుగుల కర్రీ మసాలా కూడా వేసుకోకుండా కూడా నార్మల్గా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వాటితో కూడా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మా అమ్మ అయితే కూడా ఎస్పెషల్లీ బాగా చేస్తుంది, నాకు బాగా ఇష్టం. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, మనం క్రష్ చేసుకున్నాం కదా ఒక యాలక్కు, చిన్న ఒక 4 లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే అనాస పువ్వు ఇదంతా కూడా వేసుకున్నాం కదండి. అది ఫ్రై అవుతుంది కదా, ముందుగా కట్ చేసుకుని ఈ ఆనియన్స్ అవి కూడా వేసాం. ఆనియన్స్ పచ్చిమిర్చి రెండు కూడా వేసుకున్నాం. కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం అండి. ఓకేనండి, కొంచెం గోల్డ్ కలర్ వచ్చాయి కదా, ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అంటే వితౌట్ మసాలాతో కూడా చాలా బాగుంటుందండి కర్రీ. ఓకేనండి, కలుపుకుందాం. నెక్స్ట్ మనం కొద్దిగా పసుపు వేసుకుందాం. పావు స్పూన్ అంతా పసుపు వేసుకుందాం. ఓకేనండి, పసుపు వేసుకున్నాం కదా, కలుపుకుందాం. నెక్స్ట్ మనం ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాం కదండి పుట్టగొడుగుల్ని, మష్రూమ్స్ వేసుకుందాము. ఓకేనండి, ఇలా కలిపి ఇది చాలా ఈజీగా అయిపోతుంది కర్రీ. సో మనం ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఓకేనండి, 2 నిమిషాలు అయింది కదా, ఇది ఇలా కొంచెం కుక్ అయ్యాయి కదా. ఇప్పుడు మనం టొమాటోని వేసుకుందాం అండి. ఇందాక చూపించింది ఒక టొమాటోని కట్ చేసి వేసుకుందాం. వేసుకుని కొద్దిగా సాల్ట్ కూడా రుచికి సరిపడినంత సాల్ట్ కూడా రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందామని. అంటే ఇలా కూడా చేసుకోవచ్చండి, ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసి అలా కూడా, మళ్ళీ మసాలా మిక్సీ చేసి ఉల్లిపాయ పేస్ట్లకు కూడా వేస్ట్ చేసుకోవచ్చండి, బాగుంటుంది. ఇంకెప్పుడు పేస్ట్లు కూడా వేస్తాము, అలాగే గ్రేవీ కర్రీ టైప్లో కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు ఇలా ఉల్లిపాయలు నిలువుగా కట్ చేసి ఇలా సింపుల్గా చేసేస్తున్నానండి ఈరోజైతే. ఓకేనండి, ఇంకొక 10 నిమిషాలు మూత పెట్టుకున్నాం. ఇంకొక 2 నిమిషాలు అనుకున్నాం కదా, ఇంకో ఇలా ఇలా ఉడుకుతుంది కదా. సో ఇప్పుడు మనం దీంట్లో కారం వేసుకుందామండి. నేను ఈసారి కాశ్మీరీ కారం తీసుకొచ్చానండి, 1.5 స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు అలా స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం అండి. అలాగే ఒక పావు స్పూన్ అంతా జీలకర్ర పొడి కూడా వేసుకుందాం. ఫైనల్గా ఇప్పుడు దాన్ని బాగా కలుపుకుందాం.
ఇంకా మనం వాటర్ ఏమీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇంక ఇదే వాటర్ ఎలాగా పుట్టగొడుగులు ఎలాగా అది కొంచెం వాటర్ బయటకు వస్తుందండి. సో ఇంకా ఆ వాటర్తోనే సరిపోద్ది. మనం ఇంకొక 10 నిమిషాలు మూత పెట్టుకుంటే కర్రీ రెడీ అయిపోద్దండి. చాలా ఈజీగా తొందరగా కూడా కుక్ అయిపోద్ది ఇది. ఓకేనండి, ఇంకొక 10 నిమిషాలు మూత పెట్టుకుని ఉప్పు అన్నీ వేసుకున్నాం కదా. ఓకేనండి, 10 నిమిషాలు అయింది కదా, కర్రీ అయిందని చూద్దాం. చూసారా, అయిపోయిందండి. కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. లేదు అనుకుంటే ఇలా ఫ్రై లాగా అయితే రైస్లో కలుపుకుంటున్న రోటీస్కి అయినా సరే చాలా బాగుంటుందండి. చపాతీ అయినా బాగుంటుంది, రైస్ అయినా కూడా చాలా బాగుంటుంది. చెప్పాను. ఓకేనండి, దీన్ని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. ఓకేనండి, రైనీ సీజన్లో వస్తాయని అన్నానో లేదో ఆల్రెడీ మాకు బయట వర్షం పడుతుందండి. వేడివేడిగా mushrooms curry రెడీ అయిపోయిందండి. కర్రీ అంటే అదే ఫ్రై లాగా చేశానండి. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.